ఈ ప్లేస్ వచ్చి మాది. ఇక్కడే పూజ చేస్తారు ఎప్పుడును. అంటే పెద్దల నుంచి ఇక్కడే చేస్తుంటారు కదా, అందుకనేసి ఇక్కడికే వస్తారు. వచ్చి ఇక్కడ ఏమి అమ్మవారిది ఏమి ఉండదండి. ఆ ఘటాలు ముందర పెట్టేసి అలా పూజ చేసుకుంటారు అందరూను. వేటలు కూడా వేస్తారు. అమ్మవారికి పసుపు ముద్దలు పెడతారు. 3 ముద్దలు పెట్టేసి అక్కడే పూజ చేసుకుంటారు ఇలాగా. అమ్మవారికి మనం ఏం మొక్కుకున్నామో అవి అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఇలా అందరూ ఇలా పూజ చేస్తున్నారు. పూజలో బిజీగా ఉన్నారు అందరూ. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇలాగ అందరూ కలిసి పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా సరదాగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా.
నేనైతే అక్కడ మా నాన్నమ్మ గుండం అంటాం కదా, పేరెంటాలు, నేను అక్కడ వచ్చి బొట్లు పెట్టాను. ఇప్పుడు పెట్టేసి ఇంకా అరటిపళ్ళు అన్నీ పెడదామనేసి వెళ్తున్నాను. పేరెంటాల దగ్గర కూడా మొక్కుదామనేసి దీపం పెట్టాను అక్కడ. పెట్టేసి వచ్చి తీసుకెళ్ళాను. అమ్మవారి సారీ ఇలా ఉంటుందండి. ఆ బరిన్లు, గాజులు అన్నీ పెడతారు అలాగా. ఇంకా కొబ్బరికాయలు, చీరలు అన్నీ ఇలా మొక్కుతారు. ఇలాగ ఒక్కొక్కరిగా అన్నీ అందరూ మొక్కుతున్నారు. ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మొక్కేస్తున్నాము. నేను కూడా లాస్ట్ మొక్కుతున్నాను ఇప్పుడు పువ్వులు వేసుకొని. అమ్మవారికి అలా మొక్కుకుంటారండి. అక్కడ ఒక రాయి తెచ్చి పెడుతున్నారు. రాయికేమో కొబ్బరికాయ కొడదామనేసి వేయమన్నాము. అక్కడ కొట్టడానికి ఇంకేమీ లేదు కదనేసి. ఇంకా ధూపం అయితే అమ్మవారి కంటిన్యూ పట్టుకొనే ఒకరు ఉంటారు. ఈ బాస్ ఉన్నాడు అక్కడ, భాస్కర్రావు. అక్కడ మేకపిల్ల ఒకటి ఉంది. ఇదైతే అమ్మవారికి పెట్టారు ఈ డ్యాన్సులు, శక్తి శక్తి డ్యాన్సులు పెట్టారు. ఇంకా వీళ్ళు డ్యాన్సులు అయితే ఇక్కడ వేస్తున్నారు. దండి ఘటాలు అందరము పట్టుకొని వెళ్తున్నాము. ఈ శక్తి భలేగా ఉన్నారు, చేతులు అమ్మవారిలాగే ఉంటారు సేము. కాకపోతే నాకు ముందుకి వెళ్ళడానికి ప్లేస్ లేదనేసి నేను ఇంక ఇక్కడే ఉండిపోయాను. వెనక నుంచే కనిపిస్తున్నారు. సో ఇక్కడైతే చీరలు వేస్తారు, అమ్మవారు అలాగ నడుస్తుందని ఒక్కొక్క చీర మారుస్తూ ఉంటారండి.
అలా మా అదిగో వేస్తున్నారు కదా, అలాగే వేస్తారు అమ్మవారికి. అక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళేంత వరకు అలా వేస్తూ ఉంటారు. బాగుంది కదా ఇలాగా. మా పల్లెటూరులో ఇలాగే చేస్తారు అమ్మవారి పండుగ. శక్తి చూడండి, సేమ్ అమ్మవారిలాగే కనిపిస్తారు. భలే ఉంటాయి ఇవి చూడడానికైతే. ఇదండి అమ్మవారి పండుగ మా ఊర్లో. చాలామంది ఇలా డ్యాన్సులు వేస్తున్నారు. చూడ్డానికి సరదాగా అనిపిస్తుంది, భలేగా ఉంటుంది కదా. ఇప్పుడు చూపించాను కదా అమ్మవారు ఈ ఆవిడ మీదకి వస్తారు. అదే గుండు కూడా చేయించిస్తారు ఇంకా అక్కడ. అంటే జడలు వచ్చేస్తాయండి, పెద్ద పెద్ద జడలు వచ్చేస్తాయి, అల్లేస్తాయి. అందుకనేసి ఇంకా అక్కడే గుండు కూడా చేయించారు ఇప్పుడు. ఇంకా అందరూ ఇలా నడుస్తూ వెళ్తున్నారు. నేనైతే ఒక ప్లేట్ అయితే పట్టుకున్నాను. ఇంకా కోడేమో అదే మేస్తుంది కదా మనం మొక్కుకుంటే, అదే మొక్కుతున్నాం మెల్లగా. కోళ్ళు మొక్కులు కూడా అయిపోతున్నాయి. ఇంకా కొబ్బరికాయలు అన్నీ కొట్టేస్తారు. ఇంకా లాస్ట్ కోడి మొక్కుతారు. కానీ విలేజ్లో బాగుంటాయండి అమ్మవారి పండుగలు, బాగా చేస్తారు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. అయ్యో మళ్ళీ వీడియో ఉంది కదా, అదే మా అన్నయ్య మొక్కుతున్నారు ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye.